హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో ఏంటంటే ఇరవై ఇంటూ నలభై సైజు కంటెం కన్నయ్య గారు అని ఆయన ప్లాన్ అడిగారండి. నెక్స్ట్ ఇంకొక ఆయన కూడా అదే సైజులో కుడి ఎడంగా అదే సైజులో ప్లాన్ అడిగారు. ఇద్దరిది కూడా తూర్పు ఫేసింగే. వాళ్ళిద్దరికీ కలిపి కూడా ఒక వీడియో చేయటం జరిగింది. ఆ వీడియోనే ఇప్పుడు రన్ అవుతుంది. హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో ఏంటంటే మన సబ్స్క్రైబర్ ఒకతను వాళ్ళ ప్లాట్ వచ్చేసి ఇరవై ఇరవై నాలుగు ఇంటూ నలభై ఒకటి రెండు సైజ్ అండి వాళ్ళ ప్లాటు. అయితే క్రాస్ ఉంది వాళ్ళ ప్లాట్ వచ్చేసి. ఏ విధంగా ఉందంటే సౌత్ వైపు నలభై రెండు అడుగుల ఎనిమిది అంగుళాలు ఉందండి. నలభై రెండు అడుగుల ఎనిమిది అంగుళాలు ఉంది. నార్త్ వైపు వచ్చేసి ఉత్తరం వైపు నలభై ఒకటి రెండు అంగుళాలు ఉంది. నలభై ఒక్క అడుగు రెండు అంగుళాలు ఉంది. క్రాస్ ఉంది వాళ్ళ స్థలం. అందుకని మనకి ఈ నలభై ఒకటి రెండు అంగుళాలే మనకి లెక్కలోకి వచ్చింది. ఆ క్రాస్ కటింగ్ చేయాలండి. ఇటు నైరుతి పెరిగినా కానీ, పడమర వైపు నైరుతి పెరిగినా కానీ, లేదా తూర్పు వైపు ఆగ్నేయం పెరిగినా కానీ మూలమట్టానికి నైంటీ డిగ్రీస్కి కరెక్ట్గా కట్ చేసుకోవాలి స్థలాన్ని. కట్ చేసుకుంటే మనకు వచ్చేది ఏంటంటే నలభై ఒకటి రెండు అంగుళాలు, నలభై ఒక్క అడుగు నికరం అండి అది. అయితే పడమర వైపు తూర్పు వైపు వచ్చేసి ఇరవై అడుగుల నాలుగు అంగుళాలు ఉంది. ఇటు ఉత్తరం వైపు నార్త్ వైపు వచ్చేసి నలభై ఒకటి రెండు అంగుళాలు ఉంది. ఈ సైజు కలిగినటువంటి ప్లాట్లో double bedroom with car parking తోటి ఈ గోడ కట్టుబడులు కొలతలు తీసేసి మిగిలిన భూమిలో కొలతలు ఏ విధంగా వచ్చినాయి అనేది వీడియో. బెడ్రూమ్ వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసి పన్నెండు ఇంటూ పదకొండు వచ్చిందండి. పన్నెండు అడుగులు పొడవు వచ్చింది, పదకొండు అడుగులు వెడల్పు వచ్చింది. ఈ బెడ్రూమ్కి ఇటు పడమర వైపు విండో ఏర్పాటు చేసుకోవాలి. అలాగే ఇటు దక్షిణం వైపు వెంటిలేటర్ ఏర్పాటు చేసుకోవాలి. ఈ మాస్టర్ బెడ్రూమ్కి తూర్పు ఈశాన్యంలో డోర్ ఇచ్చాము. అలాగే అటాచ్డ్ బాత్రూమ్ ఇవ్వటం జరిగింది. Bathroom cum toilet. ఈ బాత్రూమ్ వచ్చేసి పన్నెండు ఇంటూ నాలుగు వచ్చింది. పన్నెండు అడుగులు పొడవు వచ్చింది, నాలుగు అడుగులు వెడల్పు వచ్చింది. ఈ బాత్రూమ్కి ఇక్కడ డోర్ అనమాట. ఈ బాత్రూమ్కి లెంటల పైన వెంటిలేటర్ ఏర్పాటు చేసుకోవాలి.
Next children's bedroom. Children's bedroom వచ్చేసి పన్నెండు ఇంటూ ఎనిమిది అడుగులు వచ్చింది. పన్నెండు అడుగులు పొడవు వచ్చింది, ఎనిమిది అడుగులు వెడల్పు వచ్చింది. ఈ బెడ్రూమ్కి ఇటు దక్షిణం గోడకి లెంటల పైన వెంటిలేటరు సిమెంటు జాలి ఏర్పాటు చేసుకోవాలి. ఈ బెడ్రూమ్కి డోరు ఉత్తర ఈశాన్యంలో ఇవ్వడం జరిగిందనమాట. Next hall. Hall వచ్చేసి పదిహేను అడుగులు పొడవు వచ్చింది, ఏడు అడుగులు వెడల్పు వచ్చింది. టీవీ యూనిట్ని ఇక్కడ ఈ గోడకి ఏర్పాటు చేసుకోవాలి. హాల్కి ఈ బెడ్రూమ్కి ఆపోజిట్గా ఇక్కడ విండో ఒకటి ఏర్పాటు చేసుకోవాలి హాల్లో. హాల్కి ఇది మెయిన్ డోర్ అనమాట. మెయిన్ డోరు అలాగే ఉత్తర ఈశాన్యంలో కూడా ఒక విండో ఏర్పాటు చేసుకోవాలి, లేదా ఇక్కడ డోర్ అయినా కానీ పెట్టుకోవచ్చు. Next kitchen. Kitchen వచ్చేసి ఆరు అడుగులు పొడవు వచ్చింది, ఎనిమిది అడుగులు వెడల్పు వచ్చింది. ఈ కిచెన్కి ఇక్కడ డోర్ ఇవ్వటం జరిగిందనమాట. డోర్ పెట్టుకోవచ్చు లేదా ఆర్చి ఏర్పాటు చేసుకోవచ్చు. ఈ కిచెన్కి ఇక్కడ ఒక విండో ఏర్పాటు చేసుకోవచ్చు. ఇటువైపు వెంటిలేటరు, సిమెంట్ జాలి లెంటల పైన వెంటిలేటర్ ఏర్పాటు చేసుకోవాలి. మనం విండో పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చు, కానీ మనకంటూ కనీసం ఒక ఆరు అంగుళాలన్నా ప్లేస్ వదిలిపెట్టుకోవాలి. ప్లేస్ వదిలిపెట్టుకుంటే అప్పుడు మనం విండో పెట్టుకోవచ్చు. లేదంటే అవతల వాళ్ళు గోడ కట్టినప్పుడు అది క్లోజ్ అయ్యిద్ది. ఒక్కోసారి ఇటువైపు విండో పెడతానికి వీల్లేదని చెప్పి అబ్జెక్షన్ కూడా పెట్టవచ్చు వాళ్ళు. అలాగే ఈ కిచెన్కి పూజ పూజ చేసుకునేటువంటి గూడుని ఈ మూలలో, ఈశాన్య మూలలో ఏర్పాటు చేసుకోవాలి. తర్వాత కిచెన్కి ఇటువైపు కూడా ఒక విండో ఏర్పాటు చేసుకోవచ్చు. నెక్స్ట్ ఉత్తరం వైపు మూడు అడుగులు మూడు అడుగుల నాలుగు అంగుళాలు సందు వదిలిపెట్టాం అన్నమాట. ఈ సందులో కామన్ టాయిలెట్ ఇచ్చాం. కామన్ టాయిలెట్ వచ్చేసి ఎనిమిది అడుగులు ఇంటూ మూడు అడుగులు, మూడు అడుగులు వెడల్పు, ఎనిమిది అడుగులు పొడుగు వచ్చిందనమాట. ఈ టాయిలెట్కి ఇక్కడ వెంటిలేటర్ ఏర్పాటు చేసుకోవాలి. ఇటువైపు కూడా వెంటిలేటరు ఏర్పాటు చేసుకోవాలి. డోరు ఉత్తర ఈశాన్యంలో వచ్చింది, తూర్పు ఈశాన్యం. ఉత్తరం వైపు సందులో, వాయువ్యం సందులో తూర్పు ఈశాన్యానికి డోర్ని ఏర్పాటు చేసుకోండి. తర్వాత నెక్స్ట్ ఈ కిచెన్కి ఈ మెట్లకి మధ్యలో రెండు అడుగులు ఖాళీ ఏరియా వచ్చింది. ఈ ఏరియా వాష్ ఏరియా కింద యూజ్ చేసుకోవచ్చు. మెట్లు వచ్చేసి ఆరు అడుగులు తీసుకున్నాను, మూడు అడుగులు మూడు అడుగులు ఆరు అడుగులు తీసుకున్నాను. ఈ ఆరో మార్కు చూపించిన విధంగా పైకి ఎక్కేట్లుగా మెట్లని ఏర్పాటు చేసుకోవాలి.
తర్వాత ఈ డాట్స్ ఏంటంటే ఆగ్నేయం అంటే వీళ్ళకి ఇటు ఇటువైపు కొలత ఎక్కువగా ఉంది కాబట్టి మూలమట్టానికి కటింగ్ చేసుకోవాలన్నమాట. ఎటువైపు ఎక్కువ ఉంటే అటువైపు కరెక్ట్గా మూలమట్టానికి ఈ మూల మూలమట్టానికి కరెక్ట్గా కట్ చేసుకోవాలి స్థలాన్ని. ఇటువైపు పెరగకూడదు. ఇటువైపు పెరిగినా కానీ పర్వాలేదు, ఈశాన్యం పెరిగిద్ది కాబట్టి కొంతవరకు ఈశాన్యం పెరగవచ్చు, నష్టం లేదు. ఆగ్నేయం కానీ నైరుతి కానీ పెరగకూడదు, అవి ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ భాగాలు పెరగకూడదు అనమాట. ఇటు వాయువ్యం కూడా పెరగకూడదు. ఈశాన్యం వైపు ఇదే క్రాసు ఇటువైపు ఉంటే నష్టం లేదు, మంచిదే, ఇబ్బంది ఏం లేదు. ఇటు ఉత్తరం వైపు ఉన్నా కానీ ఇటు తూర్పు వైపు ఉన్నా కానీ ఈశాన్యం వైపు పెరిగితే పర్వాలేదు. అది కూడా ఎక్కువగా పెరగకూడదు, ఒక అడుగు వరకు అంటే ఓకే, ఇబ్బంది ఏం లేదు. మరీ ఎక్కువగా రెండు అడుగులు మూడు అడుగులు అలా పెరగకూడదు అనమాట. తర్వాత నెక్స్ట్ ఇది car parking area. Car parking area వచ్చేసి పదకొండు ఇంటూ పదిన్నర, పదకొండు అడుగులు పొడవు, పదిన్నర వెడల్పు. ఈ మెట్ల కొలత తీసేస్తే మిగిలింది మనకి పదిన్నర అడుగులు అనమాట. ఇక్కడ గేట్ ఏర్పాటు చేసుకోండి. ఇది గోడ. ఈ గోడకి మీరు గేటు జింకు పైపులతో కానీ స్టీల్ పైపులతో కానీ గేట్ ఏర్పాటు చేసుకొని పైకి పక్కకి ఇలా సైడ్కి జరిగే విధంగా ఏర్పాటు చేసుకోండి. తర్వాత మనకి పిల్లర్స్ వచ్చేసరికి పిల్లర్స్ మెయిన్ పిల్లర్స్ ఇక్కడ ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు. పన్నెండు పిల్లర్స్ వస్తాయండి మెయిన్ పిల్లర్స్. మిగతావి డమ్మీ పిల్లర్స్, ఏదైనా అవసరమైనా కూడా డమ్మీ పిల్లర్స్ అన్నమాట. పై వరకు రావు, ఇంతవరకే పైకి వస్తాయి పిల్లర్స్. ఇది మన సబ్స్క్రైబర్ ఒక అతను అడిగారండి, ఆయన కోసం ఈ వీడియో చేశాను. మీకు కూడా ఏదైనా ప్లాన్ కావాలంటే నాకు మెసేజ్ చేయండి. వీలున్నంత వరకు మీకు కూడా, నాకు చేతనైనంత వరకు వీలున్నంత వరకు మీకు కూడా నేను న్యాయం చేసేట్టుగా చూస్తాను, వీడియోని అందించగలుగుతాను అన్నమాట. నా వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.